వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం మున్సిపాలిటీ పరిధిలో ఇరవై రెండవ వార్డు గొల్లచెరువు నుండి నేను టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. ఈ పోటీ చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో మున్సిపాలిటీ కౌన్సిలర్గా ఉన్న ఇరవై రెండవ వార్డు కౌన్సిలర్గా ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా తా అనేక సమస్యలు, ఎందుకంటే తాండూరులో ఉన్న మురుగు మొత్తం గొల్ల చెరువుకే చేరుతుంది. గొల్ల చెరువులో చేరి దోమలమయము, మురుగుమయము, ఎట్లాంటి దుర్గంధం అంటే విపరీతమైన దుర్గంధం ఉంటుంది ఈ మున్సిపల్ దీంట్లో. దీని పూడిక తీత కోసం నేను గౌరవ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోతా. అలాగే చైర్మన్ తోటి కొట్లాడి అన్న నేను మా మురుగు కాలువల సమస్యను, తర్వాత ఈ మురుగుని బయటకు పోయే విధంగా ప్రయత్నం చేస్తా. అలాగే నీటి సమస్య విపరీతంగా ఉంది గొల్ల చెరువులో. ఎక్కడ పడితే అక్కడ మాకు బోరింగ్ కావాలి, మాకు బోరింగ్ కావాలి అని అంటున్నారు. కానీ వాళ్ళకు గతంలో మేము ఆడ బోర్లు వేసినాం, మీర బోర్లు వేసినాం అని చెప్తున్నారు. కానీ ఎక్కడ కూడా వీళ్ళు బోర్లు వేయరు. గతంలో టీఆర్ఎస్ పార్టీ వేసిన బోర్లే, గతంలో ఉన్న నీళ్ళే, గతంలో ఇచ్చిన మిషన్ భగీరథ నీళ్ళే ఉన్నాయి. అది కూడా గత గతంలో ఉన్న కౌన్సిలర్ ఏం చేసిండంటే తన ఇంటి చుట్టూ మున్సిపాలిటీని మిషన్ భగీరథ వాడుకున్నాడు. తన అనుచరులకు అవసరమైన చోట మాత్రమే మిషన్ భగీరథ లైన్లు వేయించాడు. కానీ మా చాలా చోట్ల మిషన్ భగీరథ పైప్ లైన్లు కూడా లేవు చక్కగా. ఉన్నా కూడా వాటిలల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన నీళ్ళే కానీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఒక సుక్క నీళ్ళు కూడా గొల్లచెరువు ప్రజలకు వస్తలేవు. దీన్ని ఎవరు పట్టించుకుంటలేరు. ఖచ్చితంగా మిషన్ భగీరథ మొత్తం గొల్ల చెరువులో వచ్చేటట్లు చూస్తా. అలాగే మురుగు కాలువల సమస్యలను తీరుస్తా. స్ట్రీట్ లైట్లు అక్కడక్కడ బంద్ ఉన్నాయి, అవి కూడా స్టార్ట్ చేపిస్తా. ఉర్దూ మీడియం స్కూల్ దగ్గరకు పోతే అక్కడ పాపం ఎంత దీనంగా ఉన్నా అంటే పందులు తిరుగులాడుతున్నాయి ఆ ప్రాంతం అంతా. చూసి నేను పరిశాన్ అయిపోయినా. కనీసం ఆ కాంపౌండ్ వాళ్ళు దుస్థితి కూడా ఘోరంగా ఉన్నది. ఆ స్కూల్కు రంగులు కూడా లేవు కనీసం. అలాంటి దుస్థితిలో ఉన్నది ఉర్దూ మీడియం స్కూల్. ఆ ఉర్దూ మీడియం స్కూల్కు డెవలప్మెంట్ కోసం కూడా నిధులు తీసుకొచ్చి రాజ్య ఎంపీతో కానీ ఎమ్మెల్యేతో కానీ ఎవరి నిధులను తీసుకొచ్చి ఖచ్చితంగా ఆ మురుగు సమస్యని అన్నిటినీ నేను తీరుస్తా. దోబిఘాట్లు దోబిఘాట్ అయితే పందులమయము అసలు పాపము ఇక్కడ రజక రజక సోదరు లెక్క మా గొల్ల చెరువులో. కానీ దోబిఘాట్ని పట్టించుకున్న వాళ్ళు గతంలో ఏ పాలకుడు పట్టించుకోలేడు. వాళ్ళే కృషి చేసుకొని వాళ్ళంతా వాళ్ళే కొంచెం దాన్ని అభివృద్ధి చేసుకున్నారు. కానీ అందులో ఇప్పుడు కంప చెట్లు మొలిచినాయి, విపరీతమైన ఇది ఉన్నది, గలీజ్ చేసి పడేసిండ్రు. దాన్ని ఆకుపై చేద్దామనే ఆలోచన విధానంగా ఉన్నది. ఆ ఆకుపై చేయను ఖచ్చితంగా ఆ దాని కాంపౌండ్ కోసం కూడా కృషి చేస్తా.
ఖచ్చితంగా దానికి నీట్ చే శుభ్రత చేసి దాన్ని కూడా చేస్తా. అలాగే మా దాని పక్కకే శ్మశానం వాటికలు ఉన్నాయి. మా గొల్లచెరువు ప్రాంత వాసులు చనిపోతే కనీసం ఆ నీళ్ళలో పెట్టుడవుతున్నది. ఆ నీళ్ళలో పెట్టకుండా దాన్ని కొంచెం మట్టితోటో ఏమన్నా చేసి దాన్ని కూడా కొంచెం అక్కడ ఇది చేసి సాఫ్ చేపించి అక్కడక్కడ చెట్లు, ఎందుకంటే ఎండాకాలం వచ్చినా ఎప్పుడు వచ్చినా అక్కడ నిలవడానికి నీటి.
వ్యక్తి విజ్ఞానవంతులను మనం రాజకీయాలకు తీసుకొచ్చి మనకు వార్డు ఇరవై రెండో వార్డు అభివృద్ధి కొరకు మనం పెద్ద ఎత్తున అపూర్వమైన స్పందన వస్తుంది. ఎవరికి ఎవరి దగ్గరికి వెళ్ళినా బిడ్డా నువ్వు గెలుస్తున్నావు, బిడ్డా మీ కష్టం ఎక్కడ పోదు. గతంలో స్వల్ప మెజారిటీతోటి రెండు సార్లు ఓడిపోవడం జరిగింది భాస్కర్ గారు. చాలా బాధపడి ఇచ్చేసి ప్రజలు ఇప్పుడు మన ఎక్స్ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారు సహకారంతో ఆయన పార్టీల జాయిన్ మొన్ననే మాట్లాడి ఆయనకు టికెట్ కూడా ఇప్పివ్వడం కూడా జరిగింది. ఇప్పివ్వకుండా అన్న భాస్కర్ అన్నను తప్పకుండా గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా నీ మీద ఉన్నదంట అని చెప్పి కూడా నువ్వు నీవే బాధ్యత ఇన్ఛార్జ్గా ఉన్నావు కాబట్టి గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా నీదే అంటని చెప్పి అన్న కూడా నాకు అప్పచెప్పడం జరిగింది.